హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ నాటుకోడి కూర అండి. నాటుకోడి కూర ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసేసుకొని తగినంత సాల్ట్ వేసి ఒక గంట సేపు అన్న మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో దాల్చిన చెక్క, ఒక 6-7 లవంగాలు, ఒక 2 ఇలాచి, ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కాస్త ఎండు కొబ్బరి అండి. గ్రేవీ బట్టి మీరు ఎండు కొబ్బరి వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత చివరిలో గసగసాలు వేసి వేయించుకోండి. గసాలు ముందే వేస్తే తొందరగా మాడిపోతాయి కదండి, చివరిలో వేసుకొని వేయించుకోండి. ఒక 2 నిమిషాలు వేయించేసేసుకొని మిక్సీ జార్లో చల్లబడ్డాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి మనం కర్రీకి తగ్గట్టుగా బౌల్ తీసుకొని పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసేసి స్టార్ అనాస, ఒక బిర్యానీ ఆకు వేసానండి. చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయండి. అందులోనే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించేసుకొని ఒక 3 నుంచి 4 స్పూన్లు అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించేసుకొని కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకోండి. పచ్చివాసన పోయేదాకా వేయించేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసేయాలండి. వేసి కలిపి మూత పెట్టేసి వాటర్ రిలీజ్ అయ్యేదాకా మూత పెట్టేసేసుకోవాలండి. కాస్త పసుపు కూడా వేసి మూత పెట్టేసుకోవాలి. వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోయాక చూడండి, వాటర్ అంతా అయిపోయినాక వేయాలి, లేదంటే చికెన్కి ఒకలాంటి స్మెల్ వస్తుంది కదండి. తర్వాత ఒక 2 స్పూన్ల కారం పౌడర్ వేసేసుకోవాలి. కొంచెం స్పైసీ ఉంటేనే చికెన్ బాగుంటుందండి ఇది. తర్వాత ఒక 3 టమోటాలు మీడియం సైజు కట్ చేసి చిన్నగా వేసేయండి. వేసి కాస్త ఉప్పు చూసుకొని తగినంత వేసేసుకొని టమాటాలు కొంచెం మెత్తబడ్డాక వాటర్ వేసేసుకోండి. గ్రేవీ తగ్గట్టుగా వాటర్ వేసేసుకొని చాలాసేపు ఉడకాలండి చికెన్ ఇది. 30 మినిట్స్ అన్న పడుతుంది. మూత పెట్టేసి బాగా వాటర్ అంతా అయిపోయేదాకా ఉడకబెట్టేసుకోండి. ముక్క కొంచెం మెత్తబడే వరకు అండి. తర్వాత మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కూడా, అది కూడా వేసేసి దాంట్లో వాటర్ అంతా వేసేసి మన గ్రేవీ తగ్గట్టుగా వాటర్ వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించేసుకొని దించుకునే ముందు కొత్తిమీర వేసి దించుకోండి. ఇది రైస్ కానీ వడాలు అంటాం కదండి, గారెల్లో కానీ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా దించుకునే ముందు వేయండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.